అందరికీ నమస్కారం. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం రింతాడ 2 పంచాయతీకి చెందిన నేలపాడు గ్రామము. సో మా గ్రామంలో సుమారుగా 40-45 సంవత్సరాలుగా ఇదే గ్రామంలో మేము నివాసం కొనసాగిస్తూ ఉన్నాము. అదే సందర్భంగా మరి మా గ్రామంలో దరిదాపు 22 కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాం. సో మరి మా యొక్క పరిస్థితులు మేము తెలియజేయాలని మేము ముందుకు వచ్చాం. సో గత ప్రభుత్వంలో బీటీ రోడ్డు శాంక్షన్ అయింది. అది త్వరలోనే మేము పూర్తి చేస్తాం. 49 లక్షలతో మేము దాన్ని గ్రాంటెడ్ చేసామని కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో చెప్పినటువంటి ఈ పరిస్థితులు అలాగనే ఆ రోజు అన్నటువంటి పరిస్థితుల్లోనే మరి అలాగనే ఈ రోడ్డు ఉండిపోవడం అనేది చాలా మాకు బాధాకరం. కనుక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమైనా ఇప్పటికైనా మరి పట్టించుకొని ఈ మరి మా గ్రామంలో ఉన్నటువంటి రోడ్డుని పూర్తి చేయాలని మేము విన్నవించుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, నిత్యావసర సరుకులు మేము తెచ్చుకోవాలన్నా సుమారు మేము 3 కిలోమీటర్లుగా మేము నడిచి వెళ్ళి నిత్యావసర సరుకులు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అలాగుననే మరి దరిదాపు ఒక 25 మంది చిన్నపిల్లలు ఉన్నారు. మా ఊరు నుంచి స్కూల్ లేదు, మా ఊర్లో స్కూల్ లేదు. స్కూల్ లేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. వర్షాకాలమే కావచ్చు, ఎండాకాలమైనా విషపూరితమైనటువంటి సర్పాలు ఉండవచ్చు, లేకపోతే వర్షంలో విపరీతమైనటువంటి బురద. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలు మరి కిలోమీటర్లు వచ్చి నడిచి స్కూల్కి చదువుకొని మరి తిరిగి మళ్ళీ గ్రామానికి చేరుకోవాలంటే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. సో మా ఊరికి స్కూల్ కూడా లేదు, ఉంటే బాగుంటుంది అనేటువంటి మా ఆవేదన. అలాగుననే మరి అంత మాత్రమే కాకుండా అనారోగ్య పరిస్థితులు వస్తే ఖచ్చితంగా మేము డోలి మోతలు అనేది తప్పట్లేదు. కనుక మా ఊర్లో అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు మేము పిహెచ్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందికరము. మరి రోడ్డు సదుపాయం కరెక్ట్గా ఉంటే అంబులెన్స్ని ఫోన్ చేసినప్పుడు అది రాగలుగుతుంది. కానీ అంబులెన్స్ రావడం కూడా అవసరం లేనటువంటి పరిస్థితి మా గ్రామము. కనుక ఈ విషయాన్ని కూడా మీరు దీన్ని గుర్తుపెట్టుకొని మాకు కరెక్ట్ అయినటువంటి సమయానికి మాకు ఈ రోడ్డు సదుపాయం అనేది అందించాలని మేము విన్నవించుకుంటున్నాం. ఇప్పటికైనా ఏ విషయానికైనా నిత్యావసర సరుకులకైనా అనారోగ్య పరిస్థితులకైనా మేము బయటకు వెళ్ళాలంటే ఒక రేషన్కి వెళ్ళాలన్నా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా మరి ప్రభుత్వం మరి అధికారులు, పెద్దలు మా గ్రామాన్ని దయ ఉంచి, మా గ్రామం పట్ల మీ కనికరం ఉంచి ఇప్పటికైనా మాకు రోడ్డు సదుపాయం కల్పించాలని మేము కోరుకుంటున్నాం. ఇదే రూట్లో మరి నడిచి వెళ్ళాలన్న ఇబ్బంది అని చెప్పేసి సుమారుగా ఒక 10 మంది మేము బయలుదేరి, ఇది మేము కాలినడక లేదంటే ఏదో ఈ టూ వీలర్ వెహికల్ ఎక్కించుకోవాలని మేము ఈరోజు ఈ వర్క్ చేసుకున్నాం మేము. కాబట్టి మా ఊరి పైన మీరు దయ ఉంచి, మా గ్రామస్తుల పైన మీరు దయ ఉంచి దీన్ని త్వరలోనే ఈ యొక్క రోడ్డుని, ఈ బీట్ రోడ్డుని మీరు శాంక్షన్ చేయవలసిందిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you so much.